డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం ఆంధ్రప్రదేశ్ municipal engineering workers union register number H234 రామచంద్రపురం పురపాలక ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఈ రోజు సమ్మెను నిర్వహించారు. మా న్యాయపరమైనటువంటి కోరికలను తీర్చే వరకు మేము రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఈ సమ్మెను కొనసాగిస్తామని ఎగ్జిక్యూటివ్ మెంబర్ కొండేపూడి విశ్వనాథం మాట్లాడారు. వర్కర్స్ సంఘం president Guttula Satya Srinivasu, secretary Vadde Srinivasu, vice president Mattaparthi Nagarjuna మొదలగు యూనియన్ నాయకులు ఈ సమ్మెలో పాల్గొన్నారు. మా న్యాయమైన డిమాండ్లు తీరే వరకు పోరాడతామని సంఘ నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఒకటి ప్రధానమైన demand, technical and non technical జీతం 2,09,200 నుంచి 2,04,500కు ఇవ్వాలి. రెండవది, 15 సంవత్సరాలు పైబడిన కార్మికులను క్రమబద్ధీకరించాలి. మూడవది, 55 ఆదివారాలు, 17 దేశ జాతీయ రాష్ట్ర పండుగలు, 72 రోజులను సెలవు దినాలుగానైనా ప్రకటించాలి లేదా వేతనాలుగానైనా ప్రకటించాలి. 4, విధి నిర్వహణలో చనిపోయిన వారికి కుటుంబానికి 10 లక్షల రూపాయలు, అలాగే అంగవైకల్యం పొందిన వారికి 5 లక్షల రూపాయలను ఇస్తూ కుటుంబంలోని ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఆరవది, సీనియారిటీ ప్రతిపాదికన జీతాలు చెల్లించాలి. హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. మేము కార్మికులం కాబట్టి మాకు కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఈ డిమాండ్లు తీరే వరకు మేము ఈ సమ్మెను కొనసాగిస్తామని వివరించారు.
సమాన పనికి సమాన వేతనం, టెక్నికల్ పర్సన్ ఒకరికి కూడా 29,200, అదేవిధంగా నాన్ టెక్నికల్ కార్మికుడికి 24,500 ఇవ్వాలని చెప్పి ప్రధానంగా మా డిమాండ్. అదేవిధంగా 15 సంవత్సరాలు పైబడిన వాళ్ళందరినీ కూడా క్రమబద్ధీకరణ చేయాలని కూడా ఒక డిమాండ్ ఉంది. అదేవిధంగా విధి నిర్వహణలో చనిపోయిన కార్మికులకి 10 లక్షల పాటు ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళ కుటుంబంలో ఒక ఎంప్లాయీకి ఉద్యోగం ఇవ్వాల్సిందిగా కూడా కోరడం ఏంటండి. అదేవిధంగా సీనియారిటీ ప్రతిపాదన జీతాలు చెల్లించాలని, హెచ్ఆర్ అమలు చేయాలని కూడా మేము డిమాండ్ పెట్టామండి. ఈ డిమాండ్లో భాగంగా మేము మా యొక్క ప్రధాన డిమాండ్లు మున్సిపల్ మినిస్టర్ గారికి, సిఎస్ గారికి, అదేవిధంగా మా పురపాలక సంఘ కమిషనర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగిందండి. ఈ ఉద్యమం ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే మా యొక్క న్యాయబద్ధమైన కోరికలు అమలు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నామండి. అలా చేయని పక్షంలో ఉద్యమాన్ని మరింత తీవ్ర రూపం దాల్చేలాగా పోరాడతామని చెప్పేసి మేము అందరం కూడా గవర్నమెంట్కి అల్టిమేటం తెలియజేస్తామండి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.